రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ జన్మదినం సందర్భంగా Congress party municipal minority general secretary Mohammed Mubeen ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాంకాళి స్వామి, 50వ division corporator Gunmukula Mahalakshmi Tirupati, minority president Khaja Naseemuddin, bullion president Ravindrachari తదితరులతో పాటు కలీం మరియు నాయకులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. దీంతో పాటు మన గోదావరిఖని పట్టణాన్ని, గోదావరిఖని బొందల గడ్డ నుంచి తీర్చి మన హైటెక్ సిటీగా మార్చేంత లక్ష్యం పెట్టుకునే మన శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఎల్లప్పుడూ గోదావరిఖని డెవలప్మెంట్ కోసం ఆశతోనే బతికిన మనిషి. ఆయనకి అష్టైశ్వర్యాలు ఉన్నా కూడా ఏం పాదయాత్ర చేసి గల్లీ గల్లీ తిరిగి, వాడ వాడ తిరిగి మీ అందరి ప్రేమని పొంది భారీ మెజారిటీతో గెలిచిన నాయకుడు శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి బర్త్డే జన్మదిన శుభాకాంక్షలతోని ఈరోజు మేము అందరం 50 డివిజన్ల మా 50 డివిజన్ కార్యకర్తలు, మా మైనార్టీ కార్యకర్తల ద్వారా ఈ రక్తదానాన్ని ప్రోగ్రాం అరేంజ్ చేస్తున్నాం. అన్నగారు ఇలాంటి జన్మదినాలు ఇంకో ఎన్నో చేయాలి, 100 ఏళ్ళు ఆరోగ్యంగా బతకాలి, బతికి మా అందరినీ గోదావరిఖని ప్రజలందరికీ ఒక మంచి జీవితాని కోసం పాల్పడుతున్న అన్నకి చాలా చాలా ధన్యవాదం.